మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరూ కూడా నమస్కారం. నేను మీ gudla jagdish, సామాజికవేత్త. మిత్రులారా, సమాజంలో అతి నీచమైన తుచ్చమైన పని ఏదంటే ఒక మతం నుంచి ఇంకో మతం మారడం. ఒక మతం నుంచి ఇంకో మతం మారిండు కరెక్టే. ఈ మతం మారిన వ్యక్తి ఏం చేస్తాడంటే తాను ముందున్న సనాతన ధర్మాన్ని దూషిస్తాడు. తాను ముందున్న ధర్మాన్ని దూషించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు హిందువు నుంచి మతం మారిన వ్యక్తులు ఏం చేస్తారంటే హిందూ సనాతన ధర్మాన్ని దూషించడం ప్రారంభిస్తారు. హిందూ సనాతన ధర్మం వీళ్ళకొద్దు, కానీ హిందూ కులాలు కావాలి. వాడు కులం పేరే చెప్పుకుంటాడు. ఇప్పుడు సనాతన ధర్మంలోనిది కులం. ఆ కులా ఆ కులాన్ని ధర్మాన్ని వదిలేసి నువ్వు వెళ్ళిపోయినప్పుడు ఆ కులం పేరు చెప్పుకునే అర్హత నీకేముంది? అర్హత లేదు. హిందూ సాంప్రదాయము అన్ను కూడా వాళ్ళ మతంలో కన్వర్ట్ చేసుకొని చేయడము ఇది ఎంతవరకు సమంజసం? హిందూ ధర్మం వద్దు, కానీ హిందూ ఆచారాలను కాపీ కొట్టడం తెలుస్తుంది. మొన్న నేను రోడ్డు మీద రోడ్డు మీద నుంచి వెళ్తుంటే సుప్రభాతాన్ని వేరే మతం వాళ్ళు కన్వర్ట్ చేసుకొని పెట్టిండ్రు. ఇది ఎందుకు? ఇప్పుడు మతం మారిన వాళ్ళకు కులం లేదని చెప్పి రాజ్యాంగంలో రాసిండ్రు. ఒక దళితుడు ఆయనకు రిజర్వేషన్ ఉంటే అతను మతం మారితే ఆ దళితుడు దళితుడు అని చెప్పుకోవడానికి, ఆయన కులం చెప్పుకోవడానికి వీల్లేదు. మతం మారిన వ్యక్తికి కులం ఉండదు, రిజర్వేషన్ రాదు. కానీ వీళ్ళు మతం మారి కులం పేరు చెప్పుకొని ఈరోజు రిజర్వేషన్లు సంపాదించుకొని దొంగ బతుకు బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజ్యాంగంలో రాశారు, క్లిష్టంగా రాశారు. అంబేద్కర్ గారే రాజ్యాంగంలో రాశారు, మతం మారిన వాళ్ళకు కులం ఉండదు, రిజర్వేషన్లు రావు, వారు ఎస్సీలోకి రారు, ఓసీ ఓబీసీలోకి వస్తారని చెప్పేసి. కానీ ఈరోజు హిందూ అని సర్టిఫికెట్లు పెట్టుకొని వారి కులం పెట్టుకొని ఎన్నో లాభ లబ్ధులైతే కావాలి వీళ్ళకు, కులం పేరు కావాలి, పేర్లు మార్చుకోరు. కానీ హిందూ ధర్మాన్ని మాత్రం వదిలేసిండ్రు అని చెప్పేసి హిందూ సాంప్రదాయానికి వ్యతిరేకంగా ప్రచారాలు మొదలు పెడతారు. ఇదేం దొంగ బతకండి? బతుకుతే బతుకు, హిందువులాగా బతుకు, లేకపోతే వెళ్ళిపోతావా వెళ్ళిపోయి నీ ధర్మం చేసుకొని నీ మతం చెప్పుకొని బతుకు. కానీ హిందూ సాంప్రదాయాన్ని ఎందుకు నువ్వు కించపడుతున్నావు? హిందూ సాంప్రదాయం మీద వేలెత్తి చూపెట్టడానికి నువ్వు ఒవ్వడు. దొంగ బతుకు బతకకండి, నిజాయితీగా బతకండి. హిందూ ధర్మంలో ఉన్నావా హిందూ అని చెప్పుకొని తిరుగు, లేదా హిందూ ధర్మంలోకి వెళ్ళిపోయినా అని చెప్పు. కానీ మా కులాలు పేర్లు చెప్పుకోవడానికి ఏం అర్హత ఉంది నీకు?
ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేస్తాము, ఆ కంపెనీలోకి వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు అంతే వెళ్ళిపోవాలి. ఆ కంపెనీ తోక పెట్టుకొని తిరిగితే ఊరుకుంటాడు ఆ కంపెనీడు? కానీ ఇది కంపెనీ కాదు, ఇది సనాతన ధర్మం. అలా మారిన వారికి కులము, గోత్రము, ఇంటి పేరు, హిందూ దేవీ దేవతల పేర్లు కానీ, ఈ హిందూ కుటుంబ వ్యవస్థ కానీ వదిలేయవలసి ఉంటుంది.